హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇంకా
మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళాకనమాట ఒక మూడు బ్లౌజులు అయితే ఉంటే కుడదామని అయితే కట్ చేస్తున్నాను.
ఇవి ఇచ్చి కూడా
ఒక ఫైవ్ సిక్స్ అయితే డేస్ అవుతుంది. ఇంకా కుడదాం అనుకుంటున్నాను, రోజు అలానే అవుతుంది.
రేపు
కుడదాంలే ఎల్లుండి కుడదాంలే అనుకుంటూ ఇంకా రోజు ఇలానే అయిపోతుంది అన్నమాట. ఇంక ఈరోజు కుడదామని అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రోజైతే ఇంట్లో పని అయితే తొందరగానే కంప్లీట్ చేసుకుంటా, కానీ ఇలాంటివి అప్పుడప్పుడు వస్తాయి కదా, అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదబ్బా. అదేంటో కానీ బద్ధకమే ఎక్కువైతుంది ఇంట్లో ఉంటే.
ఏదైనా
పనికి వెళ్దామా అంటే ఇంకా పిల్లలైతే చిన్న పిల్లలు కదా, అందుకోసం ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఇంక ఇలా అప్పుడప్పుడు ఇస్తేనైతే కుడుతూ ఉంటాను.
నాకు
కుట్టడం అయితే అంతంత మాత్రమే అన్నమాట. ఇంక ఇచ్చేది కూడా అంతంత మాత్రమే, అప్పుడు ఇప్పుడు ఒక్కొక్కసారి ఇలా ఇస్తూ ఉంటారు.
ఇవి
కుట్టడానికి కూడా వారం రోజులు అయితే టైం అయితే తీసుకుంటాను అనమాట. నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే ఇలా చేస్తాను.
నేను
కటింగ్ అయితే యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నాను అనమాట. ఎవరైనా మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు కదా, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు, వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ఏదైనా మిస్టేక్ ఉంటేనైతే కామెంట్ చేయండి అబ్బా. టేపు కొలత అయితే తీసుకొని అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వేసుకొని అయితే కట్ చేస్తాను. ఇలా వేసుకొని కట్ చేస్తే ఈజీగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. మూడు బ్లౌజులు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి ఒకేసారి కట్ చేసుకుంటే బాగుండు, కానీ నాకైతే ఒకేసారి కట్ చేయడానికి రాదన్నమాట. మంచిగా కుట్టేచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఒకేసారి కట్ చేస్తారన్నమాట.
ఒకేసారి
కట్ చేసుకున్నామంటే బ్లౌజులు అయితే అన్నీ ఒకే విధంగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసామనుకోండి, ఒక ఒక బ్లౌజ్ తర్వాత ఒకటి ఇలా కట్ చేస్తే ఒక బ్లౌజ్ ఒక తీరు, ఒక బ్లౌజ్ ఒక తీరు అయితే వస్తూ ఉంటుంది. కానీ నాకేమో కట్ చేయడానికి రాదన్నమాట ఒకేసారి. అందుకోసమని ఒకటి తర్వాత అయితే ఒకటైతే కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోలోనైతే ఒకటే కట్ చేయడం అయితే చూపించాను.
ఈ
మూడు బ్లౌజులు అయితే ఒకేసారి కట్ చేసుకున్నాను, కానీ ఒకటే రోజు, ఇంకా ఒకే రోజు అయితే మూడు బ్లౌజులు అయితే కుట్టలేను. ఒకటి ఒక్కొక్క రోజు అయితే కుడతాను అన్నమాట. కుట్టొచ్చు ఒకటే రోజు రెండు మూడు అయితే కుట్టొచ్చు, కానీ ఇంకా తొక్కడమే కదా, అందుకోసమని ఇంకా ఒకటి ఒక్కొక్క రోజు అయితే కుడుతూ ఉంటాను.
మిషన్
మిషన్కి అయితే ఇంకా మోటార్ లేదన్నమాట, మోటార్ అయితే పెట్టించుకోలేదు. ఇంకా మోటార్ ఉంటే కొంచెం స్పీడ్గా కుట్టొచ్చు, కానీ మోటార్ లేదు కాబట్టి కాళ్ళతోటి తొక్కడమే కదా.
లైనింగ్
అయితే కట్ చేయడం అయిపోయింది అబ్బా. ఇంకా మెయిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసుకుంటున్నాను.
ఎవరైనా
ఈ వీడియో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చూసినట్టయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇంకా
మొత్తానికైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేయడం అయితే అయిపోతుంది.
ఈ లైనింగ్
బ్లౌజ్ అయితే ఉన్నది కదా, లైనింగ్ అయితే ముందే పిండుకుంటాను, కానీ అదేంటో కానీ కొంచెం ముడతలు ముడతలుగానే సాగినట్టు అనిపిస్తుంది. బ్లౌజ్ అయితే కట్ చేసిన తర్వాత అయితే ఈడైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. లైనింగ్ అయితే ఫస్ట్ అయితే నేనైతే ఇలా కుట్టుకొని అయితే బ్లౌజ్ అయితే కుడతానన్నమాట. ఎందుకంటే కొంచెం జారిపోతుంది కదా, అందుకోసం అని ఫస్ట్ అయితే లైనింగ్ ఇలా కుట్టుకుంటాను. కుట్టేటప్పుడు కూడా మొత్తం ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మధ్యలోనే కరెంట్ అయితే పోయిందనమాట. అందుకోసమని ఇంకా ఫుల్ అయితే తీయలేదు. ఇంకా బ్లౌజులు అయితే మూడైతే కుట్టుకున్నాను అన్నమాట.
చెప్పాను
కదా ఒకే రోజు అయితే కుట్టలేదు బ్లౌజులు, త్రీ డేస్ అయితే పట్టింది. త్రీ డేస్ కుట్టాను. ఒకే రోజు కుట్టుకోవచ్చు, కానీ ఇంకా నాకు కొంచెం పని ఉండడం వల్ల ఒకే రోజు అయితే కుట్టుకోలేదు.
ఇలా
అయితే వచ్చాయన్నమాట. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా ఎలా వచ్చాయి అనేది.
ఇంకా
బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే ఇంకా నాకు పని ఉందని చెప్పాను, ఇదే పని అన్నమాట.
ఇంకా ఈ మ్యాంగోనైతే మా అన్న వాళ్ళు అయితే ఇచ్చారు. ఈ మ్యాంగో తోటి కేక్ చేద్దామని ట్రై చేస్తున్నాను.
నేను ఎప్పటి నుంచో
సో అనుకుంటున్నాను ఇలా కేక్ చేద్దామని, అస్సలు కుదరట్లేదబ్బా. ఇంకా అగరగర్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ తోటి అయితే చేస్తున్నాను అనమాట.
మ్యాంగోనైతే
అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకొని చక్కెర వేసుకొని మెత్తగా మిక్స్ అయితే పట్టుకోవాలి మనం జ్యూస్ మాదిరిగా. అందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని అగరగర్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వన్ టీ స్పూన్ వేసుకొని ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కలుపుకొని
ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగచ్చేంత వరకు ఉండనివ్వాలి.
దీనిని
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ కేక్ చేయాలని, యూట్యూబ్లో అయితే చాలా చూసాను అనమాట. ఇంకా ఈ రోజైతే కుదిరిందబ్బా చేయడానికి. ఒక పొంగొచ్చిన తర్వాత ఒక గ్లాస్ దాంట్లో అయితే పోసుకున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. టూ అవర్స్ తర్వాత అయితే ఈ కేక్ లాగా అవుతుందన్నమాట. దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
ఇప్పుడు ఇంకా
ఒక పావు లీటర్ అయితే పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఒక one tea spoon agar agar powder అయితే వేసి ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. చక్కెర కూడా వేసుకోవాలి. నేను చక్కెర అయితే ఫోర్ టీ స్పూన్లు అయితే వేసాను అన్నమాట. ఒక పొంగ వచ్చిన తర్వాత దింపుకొని పీసెస్ అయితే కట్ చేసాం కదా మ్యాంగో పీసెస్, అందులోనే ఈ పాలైతే పోసుకోవాలి. ఇక్కడ టూ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. టూ అవర్స్ తర్వాత ఇలా కేకు మాదిరిగా అయితే అవుతుందన్నమాట. ఇంకా చుట్టూ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నేను ఇంకా గ్లాస్ సీసాలో కూడా పోసుకున్నాను అనమాట. ఇలా అయితే వచ్చిందనమాట. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చింది, కానీ కొంచెం చక్కెర అయితే తక్కువైందనమాట. నేను ఈ పౌడర్ అయితే మీషోలో